ఫ్రెండ్స్, మనం ఈ శిల్పాన్ని ఒకసారి పరీక్షంగా చూసినట్లయితే ఈ అమ్మాయి ఎంతో బాగా అలంకరించుకొని తన పెళ్లి చూపులకు కూర్చున్నట్లుంది కదా. కానీ మీరు ఒకసారి బాగా పరిశీలించి చూడండి. ఒక చేతితో వచ్చేసి చెవిని ఆనించి పట్టుకున్నట్లుంది, మీరు గమనించారా? తను జుంకీలు పెట్టడానికి అట్లా కూడా లేదు. అది ఒకసారి బాగా మీరు గమనించండి. తను ఒక పరికరాన్ని తన చెవి దగ్గర అయితే పెట్టుకుంది, మరి ఒక చేతిలో తను చూస్తుంది అనమాట. తన చెవి దగ్గర పెట్టుకునేది ఏంటంటే సెల్ ఫోన్. తన అంటే దాదాపు అంటే ఈ దేవాలయం కట్టి వెయ్యి సంవత్సరాల పైన అవుతుంది. అలాంటి ప్రాచీనమైన దేవాలయంలో ఇలాంటి ఒక శిల్పం ఉండడం ఆశ్చర్యమే కదా. అంటే మొబైల్ కనిపెట్టేసి దాదాపు అంటే కొన్ని సంవత్సరాలు మాత్రమే అవుతుంది. వందల రెండు వందల సంవత్సరాలు కూడా కావడం లేదు అనమాట. కొన్ని సంవత్సరాలు మాత్రమే అవుతుంది. అలాంటి అలాంటి డివైస్ ఇలాంటి ప్రదేశాల్లో అది ఒక శిల్ప రూపంలో ఉండడం ఎంత ఆశ్చర్యం కలిగిస్తుంది చూడండి. ఇలాంటి ఎన్నో విషయాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.